మాట్లాడలేను కొంచెం నెప్పిగా ఉంది మీరు సైలెంట్గా ఉంటే మాట్లాడాల్సింది మాట్లాడేస్తాను ప్లీజ్ ఒక్కసారిగా అర్థం చేసుకోండి ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రు మిత్రులందరికీ శ్రేయభరాశులందరికీ కాంతారా మూవీ కాస్ట్ అండ్ క్రూ అందరికీ ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి నా అభిమాన సోదరులందరికీ నా నమస్కారాలు నాకు తెలిసి నా వయసు బహుశా మూడేళ్ళు నాలుగేళ్ళు అయి ఉంటుంది మొట్టమొదటిసారి మా అమ్మమ్మ నన్ను కూర్చోపెట్టి మా ఊరు ఇది కుందాపురా దగ్గరే మా ఊరు చిన్నప్పుడు మేము కొన్ని కథలు విని పెరిగాము అని నాకు చిన్నప్పటి నుంచి కొన్ని కథలు చెప్పడం మొదలుపెట్టేది అప్పుడు అర్థమయ్యేది కాదు ఓహో ఇదేంటి ఇది ఎప్పటికైనా ఇది నిజంగా జరుగుంటుందా ఈ కథ నిజమేనా కాదా ఇలాంటి ఎన్నో డౌట్లు నాకు కానీ బాగా నచ్చేవి ఆవిడ చెప్పినప్పుడల్లా చాలా ఇంట్రెస్ట్ వచ్చేది ఒక్కసారి వెళ్ళి చూడాలి కదా ఈ గుళిగా ఆట అనేది ఏంటి ఈ పింజుర్లీ అంటే ఏంటి ఒక్కసారి చూడాలి కదా చిన్నప్పటి నుంచి నాటుకుపోయింది కానీ ఏ రోజు అనుకోలేదు నేను విన్న ఆ కథల నుంచి నేను విన్న ఆ కథల గురించి ఒక దర్శకుడు ఆ కథ తీస్తాడు అని ఒక చిత్రం తీస్తాడు అని అండ్ దట్ వాజ్ నన్ అదర్ దెన్ మై బ్రదర్ రిషబ్ షెట్టి ద స్టోరీస్ ఆఫ్ హర్డ్ అస్ అ చైల్డ్ వెన్ ఐ సాయిట్ ఆన్ స్క్రీన్ ఐ వాజ్ స్పీచ్ లెస్ సార్ ఐ జస్ట్ డి నాట్ నో వాట్ టు సే కథ తెలిసి నేనే ఇలా అయిపోతే ఈ కథ కొత్తగా తెలిసిన వాళ్ళు ఏమయ్యారో అదే రిజల్ట్ కాంతారా వాన్ రిషబ్ సార్ ఇస్ అ వెరీ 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 రేర్ బ్రీడ్ ఆఫ్ డైరెక్టర్స్ అండ్ యాక్టర్ ఐ ఆల్వేస్ హ్యాడ్ దిస్ అంటే ఈయనలో డైరెక్టర్ ఓవర్ పవర్ చేస్తాడా డామినేట్ చేస్తాడా యాక్టర్ డామినేట్ చేస్తాడా అని బట్ రిషబ్ సార్ లో డామినేట్ చేసేది కేవలం ఒక డైరెక్టర్ యాక్టర్ కాదు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఉండే ప్రతి డిపార్ట్మెంట్ హీ డామినేట్స్ ఎవ్రీ డిపార్ట్మెంట్ ఆఫ్ ఆల్ దొంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఇఫ్ ఇట్ వాజ్ నాట్ ఫర్ రిషబ్ సార్ ఐ రియలీ డోంట్ థింక్ ఈ రోజు ఈ చిత్రం ఈ లెవెల్లో తీయగలిగేవారా ఎందుకంటే నేను మా అమ్మగారు ఎప్పటి నుంచో ఉండే కోరిక ఉడిపి కృష్ణుడు గుడికి తీసుకెళ్ళాలి అని నేను తీసుకువెళ్ళినప్పుడు థ్యాంక్ యూ టు రిషబ్ సార్ రిషబ్ సార్ లేకపోయి ఉంటే మాత్రం ఆ దర్శనం కానీ ఆ భాగ్యం కానీ కలిగేది కాదు పనులన్నీ మానుకొని నాతో మా అమ్మగారితో అయిన కానీ ప్రగతి గారు కానీ కుటుంబ సభ్యుల్లాగా గుళ్ళకి తీసుకెళ్లి ఆశీర్వాదం ఇప్పించి ఒక సొంత కుటుంబ సభ్యుల్లా చూసుకున్నాడు ఆయన నన్ను థ్యాంక్ యూ సో మచ్ సార్ ఐ విల్ నెవర్ థ్యాంక్ యూ ఐ డోంట్ వాంట్ థ్యాంక్ యూ అండ్ క్రియేట్ డిస్టెన్స్ బిట్వీన్ యూ అండ్ మీ బట్ ఐ లవ్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ హెల్పింగ్ మీ టు గివ్ మై మదర్ హర్ డ్రీమ్ టు ఫుల్ఫిల్ హర్ డ్రీమ్ థ్యాంక్ యూ సో మచ్ వెళ్ళినప్పుడు ఐ గాట్ ది ఆపర్చునిటీ టు సీ కాంతారా చాప్టర్ వన్ గురించి ఆయన ఎంత కష్టపడుతున్నారో చూడడానికి నాకు అవకాశం దొరికింది నిజంగా చెప్తున్నాను ఇట్ ఈస్ నాట్ ఈజీ టు మేక్ కాంతారా చాప్టర్ వన్ ఒక గుడికి తీసుకెళ్లారు నన్నైనా అది మీరు చూసుంటారు నీ ఇక్కడి వరకు నీళ్ళు ఉంటుంది ఆయన ఆయన ఊరి దగ్గర ఉండే గుడి అది ఆ గుడికి వెళ్ళడానికి మార్గమే లేదు ఆ మార్గం వేసుకున్నారు వీళ్ళు ఎందుకంటే అక్కడ సెట్ వేసుకుని అక్కడ షూటింగ్ చేస్తున్నారు కాబట్టి ఆ మార్గాన్ని వేసుకున్నారు వాళ్ళు ఇట్ ఇస్ నాట్ అన్ ఈజీ జాబ్ టు మేక్ కంతారా వన్ చాప్టర్ వన్ ఐ మీన్ హ్యూమెన్లీ ఇంపాసిబుల్ ఇఫ్ ఇట్ వాజ్ నాట్ ఫర్ రిషబ్ సార్ ఇఫ్ ఇట్ వాజ్ నాట్ ఫర్ ద టీమ్ దాట్ రిషబ్ సార్ బిలీవ్డ్ ఇన్ ఐ రియలీ వుడ్ హీన్ పాసిబుల్ విత్ చాప్టర్ వన్ and backed with his amazing dream was his wife itself pragati garu who helped him there was a very close friend of mine vijay sir from hombale and cheluve sir who backed rishab sir for this dream i hope ee chitram manandarni ranjimp chestundi ani blockbuster chitram ఇన్ హిస్టరీ ఆఫ్ ఇండియన్ లో ఈ చిత్రం ప్రస్ఫుటంగా మనందరికీ కనపడాలి అని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను ఇక్కడికి వచ్చి మీ అందరూ రిషబ్ గారిని కాంతారా టీమ్ని ఆశీర్వదించినందుకు నిజంగా నా ధన్యవాదాలు ఈ స్టేజ్ మీద మిస్ అవుతున్న మై డియర్ ఫ్రెండ్ ప్రశాంత్ తను కూడా ఉండుంటే బాగుండేది బట్ లాంగ్వేజ్ ఇస్ బాడ్ ఐ హోప్ ఐ విష్ అండ్ ఐమ్ ష్యూర్ కాంతారా ఈస్ గోయింగ్ టు బి అ బిగ్ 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 బ్లాక్ బస్టర్ ప్లీజ్ గో ఎంజాయ్ దిస్ ఆన్ ద సెకండ్ ఆఫ్ అక్టోబర్ రెండో తారీఖున చూడండి మీరందరూ దయచేసి థియేటర్లో ఎంజాయ్ చేయండి నా బ్రదర్కి ఆయన పడ్డ ఈ కష్టానికి మీరందరూ ఆశీర్వాదాన్ని అందించండి థ్యాంక్ యూ ఎక్కువసేపు నిల్చోలేకపోతున్నాను ఇంకాసేపు మాట్లాడేవాడిని లాస్ట్ బట్ నాట్ ద లీస్ట్ మీ అందరికీ తెలిసిందే ఇంటికి జాగ్రత్తగా తిరిగి వెళ్ళండి మీ తల్లిదండ్రులు మీ కుటుంబ సభ్యులు మీకోసం ఎదురు ఉంటారు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి మీ అందరికీ ముందుగానే విజయదశమి శుభాకాంక్షలు ఈ విజయదశమిని మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా జరుపుకుంటారని కాంతారా చాప్టర్ వన్ చిత్రాన్ని విజయం బాట వైపు నడిపిస్తారని మీ అందరినీ ఇంకొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జోహార్ ఎన్టీఆర్ జై హరికృష్ణ